నందమూరి బాలకృష్ణ గారు జననం: జూన్ 10, 1960. తెలుగు సినిమా పరిశ్రమలో ప్రముఖ నటుడు, నిర్మాత, రాజకీయ నాయకుడు మరియు దాత. అతను మాజీ ముఖ్యమంత్రి మరియు ప్రముఖ నటుడు నందమూరి తారక రామారావు గారి కుమారుడు. బాలకృష్ణ గారు 14 ఏళ్ల వయసులో 1974లో 'తాతమ్మ కళ' సినిమాతో బాల నటుడిగా సినీ రంగ ప్రవేశం చేశారు. ఆ తర్వాత 100కి పైగా సినిమాల్లో వివిధ పాత్రల్లో నటించి, తెలుగు సినిమా పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించారు. బాలకృష్ణ గారు నటించిన ప్రముఖ సినిమాల్లో 'సింహ' 2010, 'లెజెండ్' 2014, 'అఖండ' 2021, 'వీరసింహారెడ్డి' 2023, 'భగవంత్ కేసరి' 2023, 'డాకు మహారాజ్' 2025 ఉన్నాయి. ఈ సినిమాలు ఆయనకు భారీ విజయాలను తీసుకువచ్చాయి. ప్రస్తుతం ఆయన 'అన్స్టాపబుల్ విత్ NBK' అనే టాక్ షోను ఆహా ప్లాట్ఫారంలో హోస్ట్ చేస్తున్నారు. ఇది ప్రేక్షకుల నుండి మంచి స్పందన పొందింది. 2014లో బాలకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ తరఫున హిందూపురం నియోజకవర్గం నుండి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికయ్యారు. ఆయన 2019లో కూడా అదే నియోజకవర్గం నుండి విజయం సాధించారు. రాజకీయాల్లో ఆయన తన సేవలను కొనసాగిస్తున్నారు. 2025లో భారత ప్రభుత్వం బాలకృష్ణ గారిని పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. అలాగే ఆయన 3 నంది అవార్డులు, 3 SIIMA అవార్డులు, ఒక IIFA award పొందారు. బాలకృష్ణ గారు హైదరాబాదులోని బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్కి చైర్మన్గా సేవలందిస్తున్నారు. ఈ హాస్పిటల్ క్యాన్సర్ రోగులకు అత్యాధునిక చికిత్సలను అందిస్తోంది. బాలకృష్ణ గారు నందమూరి తారక రామారావు గారి కుమారుడు. ఆయనకు భార్య.